ప్రార్థన ఆంస్ జక దాన ధర్మాలు నథింగ్ ద ఫైవ్ పిల్లర్స్ ఆఫ్ సార్ ఉపవాసములు పిల్గ్రిమేజ్ హజ్ తీర్థయాత్రలు రంజాన్ హ్యాస్ బీన్ అబ్జర్వ్ ఫర్ నియర్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇయర్స్ దాదాపు పదహైదు వందల సంవత్సరాలుగా రంజాన్ ను పాటిస్తున్నారు ఏ సిమిలర్ వే జ్యూరింగ్ అల్లా బాన్ ద సిన్స్ ఆఫ్ ద బిలీవర్స్ లివింగ్ ఇన్ సిన్స్ ఆఫ్ అల్లాపై నమ్మకం ఉంచి విశ్వాసం ద్వారా పాపాలు మరియు పాపాల నుండి ప్రపంచ్యాప్తంగా ఉన్న ముస్లింలు అల్లాన్ని ప్రార్థిస్తారు మరియు ఆరాధిస్తారు రంజాన్ ఈ వెల్ నౌ ఫర్ దేటరీ అప్ ఫుడ్ అండ్ డ్రింక్ ముస్లింస్ గివ్ అప్ మరియు పానీయాలను తప్పనిసరిగా వదులుకొని ఉపవాసంతో రంజాన్ పండుగ జరపాలి నాడు ఆహారంగా మందికి ఉపవాసం నుండి మినహాయింపు కలదు కాస్టింగ్ నో ఎక్స్క్యూజ్ నాట్ టు అప్ వర్క్ స్కూల్ ఇట్ కెన్ బి అదర్ కంట్రీస్ డ్యూరింగ్ రంధాన్ ఉపవాసం పనికి లేదా పాఠ చాలుకు రాకుండా ఉండటానికి ఏ కారణం లేదు ఇది రంజాన్ సమయంలో కొన్ని ఇతర దేశాలలో భిన్నంగా ఉంటుంది రంజాన్ రంజాన్స్ అండ్ ది ఫీస్ రంజాన్ పండుగ దాన ధర్మాలు మరియు విద్యుత్తో ముగుస్తుంది లాస్ట్ డే చేంజెస్ టు ఈద్ ముబారక్ చివరి రోజున ఈద్ ముబారక్ గా మారుతుంది ముస్లింస్ ఎయిన్ టు గ్రో స్పిరిచువలీ అండ్ బికమ్ క్లోజర్ టు అల్లా అండ్ డెల్ లవ్ వన్ ముస్లింలు ఆధ్యాత్మికంగా ఎదగాలని అల్లాకు మరియు ఆయన ప్రియమైన వారిగా మారాలని లక్ష్యంగా పెట్టుకుంటారు థ్యాంక్ యూ అన్ అండ్ ఆల్ అందరికీ ధన్యవాదములు खुशबू लगा के शी को मे हाथों पे हम अपने में दी लगा के मांगेंगे हम प्यारे मामा प्यारे बाबा ईद मुबार सको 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 ईद मुबार प्यारे मामा प्यारे बाबा ईद मुबार सबको सको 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 ईद मुबार Eid Mubarak Mubarak Eid Mubarak Churi Bahin मेरी सहेली से जाओगी मैं अपने घर पे दिखाऊं thank okay.